ఒకే వ్యక్తి మెడలో ఉన్న ఐదు ఎన్ని రుజుములకు క్లిష్టమైన శస్త్రచికిత్సను నారాయణ వైద్యులు విజయవంతంగా నిర్వహించారు ఈ సందర్భంగా నెల్లూరులోని నారాయణ హాస్పిటల్లో డాక్టర్ ఎస్సీ సాయి కిరణ్ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ బి హరిప్రసాద్ రెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు వైఎస్సార్ కడప జిల్లా జమ్మల మడుగుకు చెందిన యాభై ఏడేళ్ల గురుస్వామి తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ అపస్మారక స్థితిలో వెళ్లడంతో నారాయణ హాస్పిటల్ కు తీసుకురావడం జరిగిందన్నారు మెదడులోని ఎన్ని రుజుములు రెండు వైపు ఉన్నందున రెండు ఆపరేషన్లు అవసరమని గుర్తించి మొదట వైపు ఉన్న మూడు ఎన్ని రుజంలకు శస్త్రచికిత్స నిర్వహించి కుడివైపు ఉన్న రెండు ఎన్ని రుజంలకు తరువాత రోజు శస్త్ర చికిత్స నిర్వహించామన్నారు ఆ రెండు శస్త్ర చికిత్సలకు ఇరవై నాలుగు గంటల సమయం పట్టిందని శస్త్రచికిత్స అనంతరం పేషెంట్ పూర్తిగా కోలుకున్నాడని తెలిపారు ఈ శస్త్రచికిత్సలను ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పూర్తిగా ఉచితంగా అందించడం జరిగిందని చెప్పారు అనంతరం శస్త్రచికిత్స చేయించుకున్న పేషెంట్లు వారి సంబంధికులు డాక్టర్ సాయి కిరణ్ నారాయణ హాస్పిటల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సమావేశంలో హాస్పిటల్ అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఆర్ హరీష్ డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎం అరుణ్ హాస్పిటల్ తదితరులు మా దగ్గరికి కడప జిల్లా జమ్మల్ చెందిన నలభై ఆరు సంవత్సరాల గురుస్వామి అనే పేషెంట్ కొద్ది నెలల క్రితం తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ అపస్మారక స్థితిలో పక్షవాతంతో ఎడం చేయి ఎడం కాలు పడిపోతే మా దగ్గరికి ఎమర్జెన్సీ విభాగానికి వచ్చారు మేము అవసరమైన పరీక్షలన్నీ చేసి యాంజగ్రామ్ చేసి మెదడులో రక్తస్రావం అంటే సబరిక నాటి జరిగినట్టు గుర్తించాము మెదడులో రక్తనాళాల్లో ఐదు చోట్ల పూర్తిగా బలహీనంగా బలహీనమైపోయి ఎన్యూరిజమ్స్ అంటే నీటి బుడకల్లాగా ఏర్పడినట్లు గుర్తించాము దీనికి రెండు వైపులా ఈ మొత్తం టోటల్ ఫైవ్ ఎన్యూరిజమ్స్ ఒకే పేషెంట్లో ఉన్నాయి ఇది రెండు కుడివైపు ఎడంవైపు రెండు వైపులా ఉన్నందున రెండు ఆపరేషన్లు అవసరం గుర్తించి మొదట ఎడంవైపు ఉన్నటువంటి మూడు ఎన్యూరిజమ్స్ని క్లిప్ చేశాము తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డే కుడివైపున ఉన్న రెండు ఎన్యూరిజంస్ క్లిప్ చేయడం జరిగింది ఈ ఆపరేషన్కి దాదాపు ఈ రెండు ఆపరేషన్ కలిపి ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది పేషెంట్ పూర్తిగా కోలుకోవడానికి ఆల్మోస్ట్ ఫిఫ్టీ డేస్ మా దగ్గర ఐసీలో వార్డ్లో ఉన్నాడు ఇటువంటి ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్ తర్వాత కూడా పేషెంట్ పూర్తిగా కోలుకొని ఇప్పుడు తన పని తాను చేసుకుంటున్నాడు ఇలాంటి మల్టిపుల్ ఇంట్రాక్రీనియల్ ఎన్యూరిజమ్స్ గత ఎనిమిది సంవత్సరాలు ఆల్మోస్ట్ ట్వంటీ కేసెస్ వరకు చేసాము ఇదే విధంగా రీసెంట్గా చేసింది కురగొండలకు చెందిన ఉషా తోటపల్లి గూడుకు చెందిన రమణమ్మ అని ఇద్దరు పేషెంట్స్ వాళ్ళకి బయోలైటిల్ ఎంసీఏ బైఫర్కేషన్ ఎన్యూరిజం ఉంది వాళ్ళకు కూడా రెండు వైపులా ఎన్యూరిజమ్స్ ఉంటే రెండు వైపులా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేయడానికి మనకి ఇండోసైనియన్ గ్రీన్ వీడియోజగ్రఫీ సదుపాయం ఉన్నటువంటి హై అండ్ ఇంట్రా ఆపరేటివ్ మైక్రోస్కోప్ లైక్ ఓహెచ్ సిక్స్ మైక్రోస్కోప్ న్యూరోస్క్ల డాప్లరు ఇటువంటి అత్యాధునిక వైద్య పరికరాలు ఉన్నందువల్ల ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేయగలుగుతున్నాము అదేవిధంగా మన మన దగ్గర చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి న్యూరో ఎనసీషియా టీం అనిల్ సారథ్యంలో న్యూరెనసిషియా టీమ్ డాక్టర్ కృష్ణ చైతన్య డాక్టర్ పృథ్వీ డాక్టర్ బృంద వీళ్ళందరూ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేయగలుగుతున్నారు సర్వీస్ చేయడం వల్ల ఇటువంటి క్లిష్టమైన కేసెస్ చేయగలుగుతున్నాము మా దగ్గర ఎక్స్క్లూజివ్ ట్వంటీ ఫైవ్ బెడెడ్ న్యూరో సర్జరీ ఐసీ ఉంది మొత్తం దేశంలోనే చాలా తక్కువ సెంటర్స్లో ఇంత పెద్ద ఐసీయూ సెటప్ ఉంటుంది ట్వంటీ ఫోర్ అవర్స్ క్రిటికల్ కేర్ క్రిటికల్ కేర్ చూసుకోవడానికి మా దగ్గర ఒక స్పెషలైజ్ టీం ఉంది ఈ పేషెంట్ ఇట్లాంటి మెదడు రక్తస్రావం జరిగిన వాళ్ళు వ్యాసోస్పాజం అనేది చాలా ఇంపార్టెంట్ దానివల్లే పేషెంట్స్ అపస్మారక స్థితిలో ఉంటారు ఇటువంటి వాటికి చాలా ఎక్స్పీరియన్స్డ్ న్యూ డ్యానస్థిషియా టీం అవసరము ఈ న్యూ డ్యానస్థిషియా గురించి పేషెంట్ ఎలా కోలుకున్నాడు దీని గురించి వివరించడానికి డాక్టర్ బృందా డాక్టర్ పృథ్వీ వాళ్ళు ఏం చెప్తారు ఇది వీటన్నిటికి ముఖ్య కారణము చాలా మందిలో స్మోకింగ్ అనే దానికి ముఖ్య కారణం ఉంటుంది కొంతమందికి జెంటిక్ జెంటికల్గా గా వాళ్ళకి వీక్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది చాలా మందిలో మనకి కారణాలు కూడా తెలియకుండా ఉంటుంది మనం ముఖ్యంగా మనం నివారించుకోదగ్గింది ఏంటంటే స్మోకింగ్ స్మోకింగ్ స్మోకర్స్ స్మోకర్స్లో చాలా మందికి ఉంటుంది ఈ ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో టూ థౌజండ్ ఎయిట్ నుంచి న్యూరో సర్జరీ విభాగంలో ఎన్నో క్లిష్టమైన శస్త్రచికిత్సలు అనేవి చేస్తున్నారు సో వీటిలో ఇటువంటి క్లిష్టతరమైన అన్యూరిజం మల్టిపుల్ అన్యూరిజం కేసెస్ అయితేనేమి వాటితో పాటు బ్రెయిన్ హెమరేజెస్ ఎక్స్ట్రాడ్యూరల్ ఇంట్రాడ్యూ సబ్డ్యూరల్ హెమరేజెస్ కానీ దాంతోపాటు స్పై ఎండోస్కోపిక్ సైన్ సర్జరీస్ స్పైన్ సర్జరీసు స్పైనల్ ట్యూమర్సు ఇంట్రాక్రైనల్ ట్యూమర్సు అన్యూరిజమ్స్ ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు దాదాపు నూట ఇరవై సర్జరీస్ పర్ మంత్ అవుతాయి మా దగ్గర ఇవన్నీ కూడా మోస్ట్ ఆఫ్ ది ఈ కేసెస్ అన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము ఈ గురుస్వామి అనే ఈ పేషెంట్ దగ్గర దగ్గర ఒక ఫైవ్ అన్యూరిజమ్స్ అనే కేసు ఈ కేసు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది ఇంత ఖర్చు అయ్యే ఈ కేసు మా నిపుణుల పర్యవేక్షణలో యాభై రోజుల్లో రికవర్ అయ్యి ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం అనేది అది చాలా చెప్పుకోదగ్గ విషయం అలాగే ఇటువంటి తాబడ్ మిగతా ఇద్దరు అన్యూరిజం కేసెస్ మల్టిపుల్ ఎంసీఏ బైఫర్కేషన్ అన్యూరిజమ్స్ కూడా ఇవన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము మా ఇద మా దగ్గర న్యూరో సర్జరీ విభాగము అంటే డాక్టర్ సాయి కిరణ్ గారు దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాలు ఆ విశేష అనుభవం కలగ కలిగిన వారు సత్యసాయి ఇన్స్టిట్యూట్లో వర్క్ చేయడం వల్ల ఆయనకు సహజంగానే ఈ సేవా తత్పరత అనేది అలవడింది మా టీంలో టీం కూడా డెడికేటెడ్గా ఈ అనసరిస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంటెన్సివ్ కేర్ అయితేనేమి పోస్ట్ ఆపరేటివ్ కేర్ అయితేనేమి మా సిస్టర్స్ కానీ వీళ్ళకు కూడా నిరంతర పర్యవేక్షణ చేయడం వల్ల అందరూ టీం వర్క్గా చేయడం వల్లనే ఇటువంటి సర్జరీస్ అన్నీ సక్సెస్ఫుల్గా అవుతున్నాయి ఇటువంటి నెల్లూరు జిల్లానే కాకుండా పరిసర జిల్లాలు చాలామంది కృష్ణా జిల్లా కానీ అట్లా చుట్టుపక్కల ప్రకాశం కడప విజయవాడ నుంచి తర్వాత విజయనగరం ఈస్ట్ గోదావరి ఆ డిస్ట్రిక్స్ నుంచి కూడా మా దగ్గర చాలామంది పేషెంట్స్ వచ్చి ఇవి ఫ్రీగా సర్జరీస్ చేయించుకుంటున్నారు మా న్యూరో సర్జరీ విభాగము ట్వంటీ ఫోర్ బై సెవెన్ థియేటర్స్ కానీ ఇవన్నీ కూడా కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉంటారు దాంతోపాటు మా దగ్గర ఇందాక సాయికిరణ్ గారు చెప్పినట్టు మా దగ్గర మోడ్యులర్ ఆపరేషన్ థియేటర్స్ అయితేనేమి తర్వాత హై అండ్ లీకా ఓహెచ్ సిక్స్ మైక్రోస్కోపు తర్వాత న్యూరోవాస్కులర్ మోన న్యూరోవాస్కులర్ నిరస్లర్ డా డాప్లర్ ఉంది తర్వాత ఇండోసైన్ ఇన్ గ్రీన్ వీడియో యాంజియోగ్రఫీ కూడా ఇటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో మాత్రమే సాధ్యమయ్యే ఇటువంటి అత్యాధునిక పరికరాలు నిపుణులైన వైద్య నిపుణులు ఉండడం వల్లనే ఇటువంటి శస్త్రచికిత్సలు చేయడం సాధ్యమవుతుంది సో వీటన్నిటి కూడా సహకరించిన మా మేనేజ్మెంట్ నా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్కి ఎంతో కృతజ్ఞతలు సో ఇటువంటి పేషెంట్స్ కూడా ఈ సదుపాయాలన్నీ అవగాహన కలిగించి అందరి ప్రజలందరికీ మీరు తెలియజేసి వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము దీనికి సంబంధించిన మా దగ్గర ఆపరేషన్ అయిన ఈ గురుస్వామి పేషెంట్ గారు కూడా వాళ్ళ మాటల్లోనే విందాం గురుస్వామి గారు మాట్లాడతారు ఇప్పుడు సార్ చెప్పిన అన్నిరిజము ఇంకా వేరే ట్యూమర్ కేసెస్ అంతా చాలా క్లిష్టమైన ఆపరేషన్స్ వీటికి మేము మనసు తరఫున చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వాడతాము ఉన్నవి వీడియో ఏదన్నా ఇంటుపేషన్ డిఫికల్ట్ అయితే వీడియో లెరింగోస్కోపీ ఇంకా పేషెంట్కి మత్ ఎంత ఇవ్వాలా అనే దాన్ని క్యాల్కులేట్ చేయడానికి కూడా మేము బైస్పెక్ట్రల్ ఇండెక్స్ అనే మానిటరు ఇంకా న్యూరో మానిటర్ చేసి పేషెంట్కి ఎంత అవసరమైతే అంత మత్తు ఇచ్చి పేషెంట్ని తొందరగా బయట తేవడానికి చూస్తాం ఈ ఎంఈపీసీ ఎస్ఎస్సిపిసి ఇవన్నీ చూసి మత్తు నుంచి తొందరగా వచ్చేదానికి సహాయపడతాయి ప్లస్ ఐసియూలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము న్యూరాని దిషా టీము డాక్టర్ అనిల్ సార్ పర్యవేక్షణలో ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేస్తాం ఈ ఈ పేషెంట్స్ నుంచి పేషెంట్స్ తొందరగా కోలుకోవడానికి కానీ ఐసీయూలో మానిటర్ చేసి తొందరగా బయట తీసుకొస్తాం నమస్కారం నా పేరు గురుస్వామి జమ్ముల మడుగు కడప జిల్లా ఇట్లా నరాలు ఆపరేషన్ అయింది లోపల దానివల్ల చాలా ఇబ్బందులు పడ్డాం ఎవరు చేయమంటే సార్ లాస్ట్కి ఇక్కడ వచ్చినాం ఇక్కడ సారు బాగానే చేసి బాగా బతికినాం లేదంటే చనిపోవాల్సింది సారు ఆరోగ్యశ్రీ కార్డులో చేసిండ్రు చాలా ఇబ్బందులు పడ్డాం దానివల్ల ఇప్పుడు ఆరోగ్యంగా బాగానే ఉంది రెండు నెలల వరకు ఇటు ఉన్నాం ఇప్పుడు కోలుకొని బాగానే ఉన్నాం నాకు తలంతా నొప్పిగా ఉండింది ఇట్లా ఇదంతా నెప్పుగా ఉండింది ఇప్పుడు బాగుండాలి ఆపరేషన్ చేసిన తర్వాత బాగుండాలి అన్నం అన్ని అన్నం తింటుంది ఏమైపోయింది మా అత్తయ్య గారికి మూడు సంవత్సరాల క్రితము న్యూరో సర్జరీ ఆపరేషన్ చేశారు ఎందుకంటే బ్లడ్ కార్ట్స్ ఉన్నాయి అది బయట వేరే కార్పొరేట్ హాస్పిటల్లో చేశాము కానీ ఆమెకి తర్వాత ఉన్నట్టుండి పడిపోవడము అలా ఉండడం ద్వారా మేము బయట కూడా వేరే దిక్కడ చూపించాము కానీ ఎక్కడ చూపించినా కానీ ప్రాబ్లం ఏం లేదు అంతా బాగుంది అని అన్నారు ఆమెకి తల్లలో క్లిప్స్ వేశారు బ్లీడ్ అవ్వకుండా బ్లడ్ కార్ట్ అవ్వడం వల్ల ఇంకా ఫైనల్గా మా ఊర్లో ఒక అతనికి ఒక మా బాబాయ్కే చేశారు సర్జరీ చేశారు బాబాయ్ కోలుకున్నాడు టూ మంత్స్ కంతా కోలుకునేసాడు వాళ్ళు మాకు సజెస్ట్ చేశారు మేము తిరుపతి ఇక్కడ బయట చాలా దిక్కడలా తిరిగేసి వచ్చాము ఎక్కడ ఏం లేదు ప్రాబ్లం లేదు అని అంటున్నారు స్కాన్లన్నీ చేస్తున్నారు ఏ ప్రాబ్లం లేదు అంటున్నారు ఇక ఫైనల్గా సార్ దగ్గర అనౌన్స్ సాయి సార్ దగ్గర ఒక డెసిషన్ తీసుకోండి సార్ చాలా బాగా చేస్తున్నారు ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి మీ బాబాయ్ బయటపడ్డాడు మీరు ఒకసారి వెళ్ళి సజెస్ట్ తీసుకోండి అని అనేసరికి మేము వచ్చి ఓకే అది మెడిసిన్ ఏమైనా ఇస్తారేమో ఫైనల్ డెసిషన్ కదా ఇది చూద్దాం అనుకొని వచ్చాము కానీ సార్ టెస్ట్లు అన్ని చేసి ఇమ్మీడియట్లుగా వెంటనే ఈవినింగ్ అంతా అడ్మిట్ చేసేసుకొని మార్నింగ్ అంతా సర్జరీ స్టార్ట్ చేసేసారు చాలా క్రిటికల్ కేసు ఇది అది క్లిప్స్ అసలు ఒకదానికొకటి నరాలన్నీ అతుక్కు ఉన్నాయి చాలా సెన్సిటివ్ ప్లేస్ అది ఇది తీయాలి అని అన్నారు అది చాలా మాకు భయం వేసింది కానీ సార్ మీద హోప్ పెట్టుకున్నాము సార్ ఎలా మాకు సక్సెస్ చేస్తారన్న కాన్ఫిడెంట్ మాకైతే ఉంది ఎందుకంటే మేము రెండు మూడు సర్జరీలు జరిగిన వాళ్ళని కూడా చూసున్నాము ఆ కాన్ఫిడెంట్తో ఇక్కడికి వచ్చాము సార్ అలాగే సక్సెస్ చేశారు అసలు చాలా మార్నింగ్ స్టార్ట్ చేశారు సార్ ఈవినింగ్ దాకా సార్ అక్కడ ఒక కండిషన్ని అంత సేపు చేయడం అంటే మామూలు విషయం కాదు సార్కి చాలా థ్యాంక్స్ అండి చాలా బాగా చేశారు మా అత్త ఇప్పుడు అంతకుముందు మా అత్తయ్య మాట తీరు కానీ మాట్లాడడం కానీ అసలు ఏమి ఉండేది కాదు ఇప్పుడు మా బాగా మాట్లాడుతుంది తింటుంది చేత్తో తింటుంది కొంచెం బ్యాలెన్సింగ్ పట్టుకుంటే నడవగలుగుతుంది ఇలా అన్నీ చాలా బాగున్నాయి సో చాలా చాలా థ్యాంక్స్ అండి సాయి సార్ గారికి కృతజ్ఞతలు సార్ తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు